చాలా సంతోషం. ఉదయం నుంచి మిత్రులు, మీ స్థానిక శాసనసభ్యులు ఆదినారాయణ గారు మీలో మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ తోబుట్టువుగా అనేక కార్యక్రమాలు, కల్చరల్ కార్యక్రమాలు ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ ఇందిరా మహిళా శక్తులు ప్రతి నియోజకవర్గంలో ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగులో వారి దీవెనలతో, అంటే మీ దీవెనలతో ఏదైతే ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయిందో, ఈ సంవత్సరంన్నరలో మీరు తెచ్చుకున్న ఈ ప్రభుత్వంలో మీకు ఏమి మంచి జరిగిందో ఒక సభలో చెప్పండి అని ప్రభుత్వ సూచనలకు అనుగుణంగా ఈ అశ్వరావుపేటలో అద్భుతమైన మీటింగ్ బట్టి ఉదయం నుంచి అనేక కార్యక్రమాలు మీలో పాలు పంచుకుంటూ ఏర్పాటు చేసిన ఆదినారాయణ గారిని మీ పక్షాన, నా పక్షాన మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఆనాటి పది సంవత్సరాల పరిపాలన, ఈనాటి పద్దెనిమిది సంవత్సరాల మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మీ దీవెనలతో తెచ్చుకున్న ఇందిరమ్మ పరిపాలన. ఇందాక పెద్దక్క చెప్పినట్లు ఇందిరమ్మ పరిపాలన అంటేనే ఆ పరిపాలన తీరు, ఆ పరిపాలన పద్ధతి, ఆ పరిపాలన పేదవాడి కోసం ఎంత తప్పించిపోతుందో మీరు స్పష్టంగా విన్నారు, చూశారు, అనుభవిస్తున్నారు. దాంట్లో ఇందాక సోదరిమణి ఐడి పీడీ గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఒక ఇరవై నిమిషాలు చెప్పినా కూడా ఇంకా చెప్తానే ఉంది. మైక్ ఇస్తే పొద్దుగుగ్గిందాకా చెప్పేటట్టుంది. అంటే అన్ని కార్యక్రమాలు మీ దీవెనలతో ఉన్న మన ప్రభుత్వం చేసుకుంటుంది అని చెప్పటానికి చాలా గర్వంగా, గౌరవంగా ఉంది మీకు, మాకు. మీకు తెలియంది కాదు, ధనిక తెలంగాణ రాష్ట్రం ఆనాడు రాష్ట్రం ఏర్పడేటప్పుడు ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆ దొరవారి మాటలిని పరిపాలన అప్పగించి మరొక పర్యాయం మాయ మాటలు తప్పి నమ్మి మరొక పర్యాయం పరిపాలన అప్పగిస్తే పేదోడి చేతికి ఏమి అందించాడో ఏమి ఇచ్చాడో మనకు తెలియంది కాదు.
ఆ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు దొరికిన కాడల్లా ఎంత వడ్డీ అంటే అంత వడ్డీ ఇస్తానని చెప్పి ఆ ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు తెచ్చి పేదోడికి పంచల. కాళేశ్వరం అన్నాడు, మిషన్ భగీరథ అన్నాడు, మిషన్ కాకతీయ అన్నాడు. ఈ వంకలు చెప్పి ఆ పేర్లు చెప్పి ఆ డబ్బంతా మనకు సంబంధించిన డబ్బుని దొంగిలించాడు. దొంగిలించి ఏ ప్రాజెక్ట్ అయితే కట్టాడో, ఏ ప్రాజెక్ట్ అయితే అద్భుతము మహా అద్భుతము ఎనిమిదో ఎంత అని చెప్పాడో ఆ ప్రాజెక్టు పరిస్థితి పేపర్లలో, టీవీలలో మీ మా పక్క నుండే ఆడబిడ్డలు చెప్పేటప్పుడు ఎలా కూలిపోయిందో, ఆ కూలిపోయిన ప్రాజెక్టు మీద ఎలా నోరు అడ్డమేసుకొని దబాయిస్తున్నాడో ఈనాడు మీరు అందరూ గమనిస్తున్నారు. అయినా కూడా అప్పుల్లో ఉన్న నా ఆడబిడ్డ ఎక్కడా ఇబ్బంది కలగొద్దు, నా ఆడబిడ్డకి ఇంత కూడా నొప్పి కలగొద్దు అని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం బరాబర్ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నా ఆడబిడ్డలకి అందిస్తుందని చెప్పటానికి చాలా సంతోషంగా ఉంది. అనేక మీటింగులకు మీరందరూ కూడా వచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు అనేక వేదికల మీద చెప్పాం. ఆనాడు ఎన్నికల ముందు చెప్పిన అంశాలన్నిటినీ చాలా వరకు నెరవేర్చాం. మిగతా వాటిని కూడా చిత్తశుద్ధితో ప్రతి పేదవాడికి, ప్రతి ఆడబిడ్డకి ఇయ్యాలి, చేర్చాలి అని తపనే ఈనాటి మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఆలోచన. నేను ఎచ్చులు చెప్పటం లేదు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎచ్చులు చెప్పలే. ఈ రాష్ట్రంలో రాబోయే మూడున్నర మిగిలిన సంవత్సరాలలో కోటి మందిని కోటీశ్వరులు చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క తాపత్రయము. బరాబర్ దానికి లెక్కలు కూడా చెప్తాం. రెండో పర్యాయం ఆనాటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు సుమారు మూడు వేల డెబ్బై ఐదు కోట్లు పావలా వడ్డీకి సంబంధించింది ఆ ఐదు సంవత్సరాలలో ఆడబిడ్డలకు ఇయ్యాల్సి ఇయ్యాల్సింది ఇవ్వకుండా తొండి చేయి చూపించి బై బై చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మూడు వేల డెబ్బై ఐదు కోట్లు ఇవ్వని కారణంగానే రాష్ట్రంలో ఆడబిడ్డలందరూ ఆ సారిని ఇంటికి పంపించారు. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా మహిళా సంఘాలలో సుమారు అరవై ఆరు లక్షల మంది నా మహిళలు సభ్యులుగా ఉన్నారు. ఇంతకు ముందు గతంలో దీనికి వయో పరిమితి ఉండేది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు, అరవై సంవత్సరాలు లోబడిన వాళ్లే ఈ సంఘములో సభ్యులుగా ఉండాలి అనేది నియమ నిబంధనలు ఉండేవి. మన ప్రభుత్వము సవరించి పదిహేను సంవత్సరాలు నిండితే చాలు, అరవై ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా సభ్యులుగా ఉండొచ్చు అన్నది మీరు తెచ్చుకున్న ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. అంతేకాదు, ఆనాటి ధనిక ప్రభుత్వంలో కనీసం ఏ ఆడబిడ్డ కన్నా ప్రమాదం జరిగినా, ఏ ఆడబిడ్డ అయినా అకస్మాత్తుగా దురదృష్టవశాత్తు మరణించినా ఆ కుటుంబాన్ని పట్టించుకోవటానికి ఒక ఇన్సూరెన్స్ కార్యక్రమం ఉండేది. కానీ ఆ ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కట్టలేని దౌర్భాగ్యపు ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఈనాడు మీ దీవెనలతో ఉన్న మన ప్రభుత్వం ఇన్సూరెన్స్ ప్రమాదంలో జరిగితేనే కాదు, దురదృష్టవశాత్తు ఏ సభ్యురాలైనా నా ఆడబిడ్డ చేయిజారిపోతే ఆ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు, యాక్సిడెంట్లో చనిపోతే పది లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి ప్రతి ఆడబిడ్డకి భరోసా ఉండే విధంగా ప్రీమియం కట్టింది, ఇన్సూరెన్స్ చేసింది మీ దీవెనలతో వచ్చిన ప్రభుత్వం. అంతేకాదు, మన ప్రభుత్వం వచ్చిన ఈ పద్దెనిమిది నెలలలో ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు ఏదైతే పావలా వడ్డీ కింద మీ ఖాతాల్లో జమ చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. దాంట్లో భాగమే గడిచిన కొన్ని నెలల నుంచి ఈ నియోజకవర్గానికి సంబంధించిన పావలా వడ్డీ బాప్తు అమౌంట్ మూడు లక్ష మూడు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలని చెక్కుని ఇంకొక ఐదు పది నిమిషాల్లో మీ చేతికి ఇయ్యబోతున్నాను. అంతేకాదు, ఇందాక మహిళా సంఘాలకి నా ఆడబిడ్డల పేరుతో ప్రభుత్వం ఏర్పడిన మరు క్షణం నుంచి అది ఉచిత ఆర్టీసీ బస్ కావచ్చు, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కావచ్చు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ మద్దు కావచ్చు, మొన్నటి సన్న బియ్యం కావచ్చు, నిన్నటి రేషన్ కార్డులు కావచ్చు, అదే రకంగా మహిళలని కోటీశ్వరులు చేసే దాంట్లో భాగంగా ఆనాడు అదానీ, అంబానీ ఏ పెద్ద కంపెనీలు అయితే సోలార్ పవర్లకి మేము అధినేతలమనే చెప్పుకునే కంపెనీలు తలతన్నే విధంగా నా ఆడబిడ్డలను కూడా సోలార్ పవర్ యూనిట్లు పెట్టించే కార్యక్రమాన్ని ఈ సంవత్సరం ఒక వెయ్యి యూనిట్లు పెట్టే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అంతేకాదు, పెద్ద పెద్ద వాళ్లే పెట్రోల్ బంకులు నడుపుకునే వాళ్ళు, అటువంటి పెట్రోల్ బంకులు కూడా నా ఆడబిడ్డల సంఘాల ద్వారా నడిపించే విధంగా ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకొని కొన్ని చోట్ల పెట్టాం, మిగిలిన ప్రాంతాల్లో కూడా పెట్టించబోతున్నాం. బస్సులు మీ సంఘాల పేరుతోనే బస్సులు కొనిపించి ఆ కిస్తీలు కట్టి కిస్తీలతో పాటు మరింత ప్రతి నెల ఆ సంఘానికి డబ్బులిచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపట్టింది. అంతేకాదు, మహిళలంటే ఈ ఆడబిడ్డలే రేపు భావి భారత భవిష్యత్తు, ఈ తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కూడా. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, కేబినెట్ మంత్రులమైన మేము కానీ ఏదో మాయమాటలు చెప్పిపోవాలన్నది కాదు. ఆనాడు పది సంవత్సరాలలో వారికి రాని ఆలోచన, అది సన్న బియ్యం కావచ్చు. పది సంవత్సరాలలో పేదవాడి పొట్ట నింపుకునే తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలనే ఇంగిత జ్ఞానం కూడా ఆనాటి పెద్దలు మర్చిపోతే, ఈనాటి మన ప్రభుత్వం రేషన్ కార్డే కాదు, దొడ్డు బియ్యం కాదు, నా ఆడబిడ్డలకి సన్న బియ్యం ఇస్తామని చెప్పి ఇస్తున్న ప్రభుత్వం మీ ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, నిన్న మొన్న చూశాను, రేషన్ డీలర్ల దగ్గర ఏదైతే బారులు తీరి ఉన్నారని ప్రతిపక్షం గగ్గోలు పెడుతుంది. నిజం, వారు గగ్గోలు పెట్టాల్సిన అవసరంలే. వారు బెల్ట్ షాపులు ఓపెన్ చేస్తే, వారు గ్రామాలలో బెల్ట్ షాపుల్ని పెట్టి అక్కడ ప్రజలని అరాచకం చేసే విధంగా ప్రోత్సహిస్తే, మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం రేషన్ షాపుల్లో సన్న బియ్యాన్నిచ్చి నా ఆడబిడ్డల్ని, నా పేద కుటుంబాలకి భరోసా ఇస్తుంది మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇన్ని మంచి కార్యక్రమాలు. ఇందాక అక్క చెప్పింది, ఇది గిరిజన ప్రాంతం, ఎక్కువ తాటాకులుండే ఇళ్ళున్న ప్రాంతం. నేను ప్రతి గూడానికి వచ్చాను, ప్రతి మారుమూల ఇంటికి వచ్చాను, ప్రత్యక్షంగా చూశాను మీ బాధలు మీ ఆవేదనలు ఎలా ఉంటాయో.
చూసినప్పుడు చెలించిపోయేవాడిని ఆనాడు. అనేక ఇళ్ల దగ్గర వచ్చినప్పుడు చెప్పాను, వచ్చేది మీ దివెళ్లతో మన ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో తప్పకుండా అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని ఆనాడే చెప్పా. భగవంతుడి దయతో ఆ శాఖ మంత్రిగా నేనే వచ్చా. ఈ నియోజకవర్గానికి మొదటి విడత నాలుగున్నర వేలు ఇచ్చాము. రాని ఆడబిడ్డ ఎవరు అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. విడతల వారీగా నిరంతరము ఈ రాబోయే మూడున్నర సంవత్సరాలలో ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలన్నదే మీ దీవెనలతో ఉన్న మన ప్రభుత్వం యొక్క ఆలోచన. ఈ మొదటి విడత కూడా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇల్లు. ఈ నాలుగున్నర లక్షల ఇల్లు ఎంతో తెలుసా? ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు. ఇది డబ్బులు ఉండి కాదు, డబ్బు లేకపోయినా మనసుంటే మార్గం ఉంటది. నా పేదవాళ్ళు, నా ఆడబిడ్డలు ఆ ఆత్మ గౌరవాన్ని కాపాడాలన్నదే మీ దీవెనలతో ఉన్న ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఆలోచనని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆడబిడ్డలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీరేమీ టెన్షన్ పడక్కర్లా. మొదటి విడత ఇచ్చాం, ఇంకా మూడు విడతలు ఇస్తాం. ఆ ప్రభుత్వం లాగా బొమ్మలు చూపించము, బొమ్మలు చూపించి ఓట్లు అడగము. ఇది బొమ్మల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వము, మాటల ప్రభుత్వం కాదు అని ఈ వేదిక ద్వారా నా తోబుట్టువులందరికీ తెలియజేస్తున్నాను. ఒక్కటే మీకు చివరగా చెప్పదలుచుకున్నది, ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో, అదే రకంగా పోడు భూముల విషయంలో కూడా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి చెప్పా, ఎక్కడ గతంలో సాగు చేసుకుంటున్న భూమిని ఈ గిరిజన ప్రాంతంలో ఉండే గిరిజన గిరిజనేతరుల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పా. ఎక్కడైనా అరా కొర అధికారులు తొందరపాటు నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వము ఉపేక్షించదని కూడా ఈ వేదిక మీద నుంచి వారికి చెప్తున్నా. అంతేకాదు, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం పేదవాడికి సహాయం చేసే ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం, పేదోడి కన్నీరు తుడిచే ప్రభుత్వం, పేదోడికి భరోసా ఇచ్చే ప్రభుత్వం. దయచేసి ఇటువంటి మీ ప్రభుత్వాన్ని రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా అది ఏమైనా రాని, ఏ ఏ ఎన్నికలు వచ్చినా మీ ఆశీస్సులు, మీ దీవెనలు, మీ ప్రేమ అభిమానాలు తప్పకుండా చూపించాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి నా ఆడబిడ్డలందరినీ కోరుతూ, ఇటువంటి మరెన్నో మంచి కార్యక్రమాలు చేయాలి అంటే మీ ప్రేమ అభిమానాలు ఉండాలని తెలుపుతూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.